హలో అండి, welcome to ammachethivennamudda. ఈరోజు మనం ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మామిడికాయ తొక్కుడు పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ముందుగా మనం మామిడికాయలు తీసుకుని శుభ్రంగా తడి లేకుండా కడిగి ఆరబెట్టుకోవాలి. మామిడికాయలు పూర్తిగా ఆరిన తర్వాత ఒక క్లాత్తో తుడుచుకొని పెట్టుకోవాలండి. తర్వాత వీటిని మనం ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ముక్కలకు మనకి మనకి నచ్చిన విధంగా కొంచెం పెద్దగానే కట్ చేసుకున్నా పర్వాలేదు. వీటిని మనం తర్వాత రోట్లో కచ్చపచ్చగా దంచుకుంటాం కాబట్టి పెద్దగా కట్ చేసుకున్నా పర్వాలేదు. మొత్తం మామిడికాయలన్నీ ఇలాగా ముక్కలు కట్ చేసి పెట్టుకుందాము. ఈ పచ్చడి మనకి ఒక నెల రోజుల వరకు నిల్వ ఉంటుందండి. అలాగే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు తయారు చేసుకుంటాం కాబట్టి అన్నంలోకి కానీ మనకి రోటీ, చపాతీ, పప్పులోకి కూడా చాలా బాగుంటుంది. మొత్తం ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత వీటిని ఫ్యాన్ కింద మనం ఒక గంట సేపు ఆరనివ్వాలండి. ముక్కల్లో నీరు ఉంటుంది కాబట్టి ఇవి ఇంకా టెంకి పట్టని మామిడికాయలండి, లేత మామిడికాయలు కాబట్టి నీరు ఎక్కువగా ఉంటుంది. వీటిని కాసేపు మనం ఫ్యాన్ కింద క్లాత్ మీద పోసి ఆరబెడితే అందులో ఉండే నీరు అనేది కాస్త తగ్గుతుంది మనకి. కాబట్టి పచ్చడి కాస్త ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. చూసారు కదా, ఆరిన తర్వాత ఇలాగ కొంచెం ముక్కలు చిన్నగా అవుతాయి మనకి. ఇప్పుడు వీటిని రోట్లో వేసుకుని కచ్చపచ్చగా దంచుకోవాలి, మరీ మెత్తగా అవసరం లేదండి. ఇందులోనే ఉప్పు వేసుకుంటూ ముక్కలన్నీ మనం దంచుకోవాలి. రోట్లో చేస్తేనే బాగుంటుందండి, మిక్సీలో అయితే అంత బాగా రాదు. ఇందులోనే కొద్ది కొద్దిగా ఉప్పు వేస్తూ మనం మొత్తం ముక్కలన్నీ దంచుకొని ఒక గిన్నెలోకి తీసుకుందాము. చూసారు కదా, మొత్తం దంచుకొని ఇలా గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇందుకు దీనికి సరిపడా ఒక పెద్ద వెల్లుల్లిపాయ తీసుకుని అవి కూడా రెమ్మలు ఇలా దంచుకోవాలి. రోట్లో దంచుకొని ఆ ముక్కల్లోనే వేసుకోవాలండి. తర్వాత దీంట్లోనే ఒక స్పూన్ పసుపు, ఆల్రెడీ ఉప్పు మనం దంచుకునేటప్పుడు వేసాం కాబట్టి చూసి వేసుకోవాలి, కొంచెం వేసాము. తర్వాత దీనికి సరిపడా కారం ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ గ్లాస్ అండి ఇది. దీంట్లో నేను సగానికన్నా కొంచెం ఎక్కువ కారం తీసుకున్నాను, సరిపోతుంది అది, మరీ ఘాటుగా లేదు కారం. అలాగే నూనె వచ్చేసి ఒక గ్లాసు నూనె తీసుకున్నాను, సన్ఫ్లవర్ ఆయిల్ వేసానండి నేను. తర్వాత ఒక స్పూన్ మెంతిపిండి. ఇది మొత్తం ఒకసారి కలుపుకుందాము. మీకు కావాలంటే ఇందులో ఆవు పిండి కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. దీన్ని మనం మూడు రోజులు మాగిన తర్వాత తింటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ కొట్టండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. Thank you so much for your support. Thank you.